కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని జంగపల్లి గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. లెవెల్ క్రాస్ వద్ద వెంటనే వంతెన నిర్మించాలని డిమాండ్ చేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో కల్వర్టు రోడ్డు పూర్తిగా కుంగిపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో హార్వెస్టర్ కానీ ఇతర పెద్ద వాహనాలు వెళ్తున్న తరుణంలో ట్రాఫిక్ జామ్ అయి ఇబ్బందులు ఏర్పడుతున్న తరుణంలో ఎన్నిసార్లు రోడ్డు మరమ్మతులు చేయించినా సరిపోవడం లేదని, దీంతో రైతులు, వాహనదారులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
నేను ఒక 3 ఎకరాలు కౌలు చేస్తానా. ఈ మోరీలు చేయబట్టి, మూడు మోరీలు చేయబట్టి, మూడు మొత్తాలు పైన ఉన్నాయి. ఆ పైన చేయబట్టి, ఈ మూడు మోరీలు చేయబట్టి నీళ్ళు వాటర్ మొత్తం స్ట్రక్ అయినాయి. స్ట్రక్ అయ్యి నాకు మొత్తం 3 ఎకరాల కౌలు మొత్తం వేసినా కాబట్టి అది మొత్తం నష్టమైంది. ఈ మోరీలు దయచేసి తీయాలని కోరుతున్నా. లేదంటే యథావిధిగా స్లాబ్గా ఉండాలని చెప్తాను. ఓకే.
సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమయంలో ఇది వరకు కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా వ్యవహారం నడుస్తుంది. గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు డబుల్ రోడ్డు శాంక్షన్ మంజూరైనాయి. వచ్చినటువంటి డబ్బులు కూడా ఇది వరకు రోడ్ల మరమ్మతులు ఇది వరకు ఎక్కడ పనులు చేయలేకపోతున్నారు. జంగపల్లి గ్రామంలో ఇక్కడ తర్వాత కాడ మొత్తము చాలా ఇబ్బందికరంగా ఉంది. రాకపోకలు ఇబ్బంది ఉన్నాయి. ఐకేపీ సంతల వడ్లు కానీ, ప్రజలకు కానీ, స్కూల్ పిల్లలకు కానీ, ప్రతి ఒక్క రవాణాకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వ ఎమ్మెల్యే అయినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు స్పందించి వెంటనే ఈ యొక్క పనులను తొందరగా పునః ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు రైతులకి అరిగోస పుచ్చుకుంటున్న ప్రభుత్వం ఇది. రోడ్డు మంజూరు చేస్తాను, రోడ్డు 100 రోజులలో పూర్తి చేస్తాను వచ్చి గవర్నమెంట్లోకి వచ్చి గౌరవ ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఈ గడిచిన 2 సంవత్సరాలల్లా ఒక్క 20 సార్లు కూడా, 10 సార్లు కూడా ఇంతవరకు ఈ రోడ్డు మీదుగా రాలేదు. ఇప్పుడు రైతుల కష్టం, ఆయన హైదరాబాదు హాస్పిటల్ అవి ఇవి అనుకుంటూ అటు ఇటు తిరుగుతుండు, ఫంక్షన్లకు తిరుగుతుండు తప్ప రైతుల గోస పట్టించుకునేది లేదు. ఇప్పుడు రైతులు ఇంత కష్టకాలంలో ఉన్నా కూడా ఒక్కరు పరామర్శించలేదు. ఈ రోడ్డు గ్రానైట్ వాళ్ళు ఎన్నిసార్లు తాత్కాలిక మరమ్మతులు గ్రానైట్ వాళ్ళే చేసుకుంటున్నారు, వాళ్ళే పైపులు వేసుకున్నారు, వాళ్ళే మట్టి పోసుకుంటున్నారు. ఒక లారీని ఎందుకు ఏ రకంగా పోతున్నాయి అంటే మేము రోడ్డు వేసుకున్నాం, మేము వేసుకున్నాం, మేము బరాబర్ లారీలు బరాబర్ పోతాయని మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఈ రోజు రైతులు వరి కోత కోసుకోనీకి మిషన్లు తీసుకోపోనీకి కూడా దారి లేదు. స్కూల్ పిల్లల బస్సులు, వ్యాన్లు పోతున్నాయి. వ్యాన్లు పడే ప్రమాదకరం ఉంటుంది. ప్రమాదం జరిగిన వాళ్ళే నువ్వు ఎన్ని ఎక్స్గ్రేషియాలు ఇచ్చినా కానీ అది సరిపోదు. ఇది కాదు, ఆటో డ్రైవర్లకైనా ముఖ్యంగా రైతులను ఇప్పుడు ఐకేపీ సెంటర్ ఇటే ఉంది, లారీలు ఏ రకంగా పోతే తాత్కాలికంగా కాదు, ఇది శాశ్వత పరిష్కారం కోసం దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ మాత్రం లో లెవెల్ బ్రిడ్జ్ కంపల్సరీ వేయాల్సిందే. ఇది ఒక్కసారి ఇప్పుడు ఇన్న ఫలంగా ఎమ్మెల్యే గారు ఇటు అయితే మాత్రం గతంలో ఎమ్మెల్యే గారు రైతుల తిరుగుబాటు వల్లనే ప్రభుత్వం కోల్పోయింది. ఇప్పుడు కూడా ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. ముఖ్యంగా అయితే పార్టీలు కాదు, ఇక్కడ రాజకీయాలు ఏం లేవు, కానీ ఈ చుట్టూ ఈ ముఖ్యంగా మండల కేంద్రానికి పోయే ముఖ్యమైన దారి కాబట్టి ఈడ మాత్రం మీరు వెంటనే బ్రిడ్జి నిర్మించి రైతులకు, ప్రజలకు ఇది న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.